జీహెచ్ఎంసీ హైదరాబాద్ మహానగరమందు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు కల బొంత వెంకట నరసింహమూర్తి విశాల దంపతుల రవీంద్ర భారతిలో సంగీత విద్వాంసులచే అవార్డులు పొందిన దంపతులు రిపోర్టర్ భద్రయ్యచారితో ముఖాముఖి మాట్లాడుతూ పట్టుదల ఉంటే సాధించలేనిది ఏదీ లేదని దంపతులు వారి కళను చూపించారు. వారు సంగీతంలో ఎన్టీఆర్ యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన విశాల దాదాపు పన్నెండు వందల నుండి పదిహేను వందల వరకు నాకు వచ్చిన కళను నేర్పించాను. నా శిష్యులు కూడా రవీంద్ర భారతిలో సన్మానం పొందారని చెప్పారు.
ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు, అందరికీ వందనములు, ఎందరో మహానుభావులు.
సార్, మీ వారు ఈ విధంగా ఆనందపరుస్తుంటే మీకేమనిపిస్తున్నది ఒకసారి చెప్పండి.
నాకు సాక్షాత్ ఆ సరస్వతీదేవి వచ్చి ఇక్కడ వీణ వాయిస్తుందా అన్నట్టుగా అనిపిస్తుంది.
మీరు వారికి ఇచ్చినటువంటి ప్రోత్సాహం, మీ యొక్క ప్రోత్సాహాన్ని వాళ్ళు మనోధైర్యంతో తీసుకొని వారు ఈ వయసులో కూడా ఆ విధంగా పనిచేస్తున్నారు. మీ సేవ చేస్తూ భగవంతునిలో లీనమయ్యి ఈ విధంగా మీ యొక్క దంపతులు ఆ సాయిబాబా దయ వల్ల ఆయురారోగ్యంగా ఉండి అష్టైశ్వర్యాలు కలిగి నిండా నూరేళ్ళు అది కావాలని చెప్పి ఒక రిపోర్టర్గా మిమ్మలను దీవించే వాళ్ళం కాదు, భగవంతుని వేడుకుంటున్నాం. రిపోర్టర్ భద్రయ్యచారి.
సార్, మీరు చేసినటువంటి సాహసం అనుకోండి, మీ యొక్క ఓపిక అనుకోండి. మేడం గారు వీణపై వారి యొక్క కళను చూపెట్టారు. మీరు కూడా ఎన్నో గాన కచేరీలలో అవార్డు తీసుకున్నట్టుగా మేడం చెప్పారు. ఒక్కసారి మీ యొక్క కంఠాన్ని మాకు వినిపిస్తారని ఆశిస్తాను.
తప్పకుండా. జయ జయ మహాదేవ శంభో సదాశివ ఆశ్రితమందార శృతిశిఖర సంసారా.
దాదాపుగా ఈ యొక్క ప్రైజ్ గురించి ఒకసారి చెప్పండి. ఇది ఎక్కడ తీసుకున్నారు, మీకు ఎవరు ఇచ్చారు?
సివి రామన్.
ఇది సివి రామన్ అకాడమీలో రవీంద్ర భారతిలో తీసుకున్నామండి.
మేడం గారు ఎక్కడ తీసుకున్నారు?
మేడం గారు కూడా అక్కడే తీసుకున్నారు, రవీంద్ర భారతిలో.
రవీంద్ర భారతిలో. రవీంద్ర భారతిలో.
రవీంద్ర భారతిలో.
ఏదైనా ఒక చరణం ఇరువురు అనగలుగుతారా? ఏదైనా భగవంతునిదే కావచ్చు, ఎవరిదైనా కావచ్చు, ఒక సినిమా పాటదే కావచ్చు, ఏదైనా మీ యొక్క ఇద్దరు కూడా సంగీత కళాకారుడు కాబట్టి ఏదైనా ఒక చరణం మీ గొంతు వినిపించండి.
సాయి మీద ఏమైనా పాట, సాయి పాట పాడు.
సాయివి.
ఈ బుక్క
అది అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, రాజాది రాజా యోగి రాజా ప్రభో సాయి రామ్, రాజాది రాజా యోగి రాజా ప్రభో సాయి రామ్, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, రాజాది రాజా యోగి రాజా ప్రభో సాయి రామ్, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
రాజాది రాజా యోగి రాజా రాజా.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
ఏడు పదులు దాటిన పెద్దలు ఎనిమిదో పది దాటబోతున్నటువంటి యొక్క మూర్తి గారు ఇప్పుడు సాయి గురించి పాట పాడటం, ఏడు పదులు దాటిన మేడం కూడా వారికి సహకరించడం ఎంతో ఆనందదాయకం. ప్రతి ఒక్కరూ చూసి విని ఆలకించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం చైర్మన్ గారు, నేను రిపోర్టర్ భద్రయ్యచారి.
నమస్కారం అండి.
నేను ఈ యొక్క సాయిబాబా టెంపుల్కు ఒక చైర్మన్గానే కాకుండా మీరు దంపతులు కూడా చేస్తున్నటువంటి సేవను కొంతమంది ప్రజల ద్వారా తెలుసుకోవడం జరిగింది. అందుకు ఒకసారి మీతో మాట్లాడించాలనే ఉద్దేశంతో మీ దగ్గర రావడం జరిగింది. మీ యొక్క విద్యాభ్యాసం కానించి కూడా ఈ భగవత్ సంకల్పం ఏంటి అనేది కూడా ఒకసారి ఒక నిమిషం మీరు మాట్లాడండి. మీ పేరు?
నా పేరు బొంతా వెంకట నరసింహమూర్తి. మా తల్లిదండ్రులు తండ్రి గారు బొంతా వెంకట రమణమూర్తి గారు, అమ్మగారు బొంతా వెంకట రమణమ్మ. వారిద్దరూ ప్రోత్సాహం వల్ల నేను శ్రీకాకుళంలో విద్యాభ్యాసం చేయవలసి వచ్చింది. మాకు మా నేటివ్ ప్లేస్ రాజాము, శ్రీకాకుళం జిల్లా. అప్పుడు అప్పుడు శ్రీకాకుళం జిల్లాలో ఉండింది. అయితే శ్రీకాకుళంలో చదువుకొని ఇక్కడ హైదరాబాద్ వచ్చి హెచ్ఎంటీలో జాయిన్ అయ్యి పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో నా భార్య విశాల గొంగాళ రాధాకృష్ణ గారి మరియు రా గొంగాళ సరస్వతి గారి పుత్రిక, వారినిచ్చి నాకు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో వివాహం చేయడం జరిగింది. అప్పుడు విజయనగరం కాలేజీలో విద్య నేర్చుకుంటూ సంగీ సంగీత పరీక్షలకు వెళ్లకుండా వివాహం అయినందున ఆగిపోయింది. తర్వాత ఇక్కడికి వచ్చి హైదరాబాద్లో సికింద్రాబాద్ మ్యూజిక్ కాలేజీలో డిప్లొమా కంప్లీట్ చేసింది. తర్వాత ఎంఏ వీణ పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంలో కంప్లీట్ చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో కంప్లీట్ చేసింది.
అంతటి అంతటి మహానుభావులతో ఒకసారి మాట్లాడిద్దానికి పర్మిషన్ ఇస్తారా మీరు?
తప్పకుండా అండి, మాట్లాడండి, ఆమెతో మాట్లాడండి.
మేడం నమస్కారం అమ్మా.
నమస్కారం అండి. నమస్కారం.
ఒకసారి మీరు సంగీతంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారని తెలిసింది. అందుకు ఎవరో చెప్పలేదు, మీ సార్ చెప్పారు. కాబట్టి ఒక నిమిషం మీరు కూడా ఈ యొక్క కళ అనేది మీకు పుట్టుకతో వచ్చిందా, మధ్యాహ్నం వచ్చిందా, మీ తల్లిదండ్రులు నేర్పిండ్రా, లేకుంటే మీ సారు చెప్పిండా ఏందనేది ఒకసారి మీ యొక్క వాయిస్.
మా తల్లిదండ్రుల్లోని మా అమ్మగారిది సంగీత కుటుంబమేనండి. మా అమ్మగారికి పాడడం వచ్చును, వాయించడం వీణ కూడా వాయించేవారు. ఆ విధంగా నాకు మా తల్లి తాలూకు ద్వారా నాకు ఈ విద్య అలవడింది. నా తొమ్మిదో ఏట నుంచి నేను వీణలో విజయనగరంలో మేము ఉండేవాళ్ళం. విజయనగరం సంగీత కళాశాలలో నేను నేర్చుకున్నాను విద్య. డిప్లొమా పా సర్టిఫికేట్ కోర్స్ చేశాను. అప్పట్లో ఐదేళ్ళు ఉండేది. ఐదేళ్ళ తర్వాత డిప్లొమా కూడా చేశాను, అనదర్ టూ ఇయర్స్. చేసిన తర్వాత మ్యారేజ్ డేను పరీక్ష ఒకే రోజు పడింది. అమ్మో! అప్పట్లో అప్పటి కాలం ప్రకారం పెళ్ళికి ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. అందుకని ఇంకా పరీక్ష రాయకుండా పెళ్ళి అయితే చేసేశారు. తర్వాత మేము హైదరా ఆ!
మేడం, ఒక మేడం పెళ్ళి అయితే చేశారు పెద్దలు, కానీ మరి ఈ సంగీతంలో మీ వారు ఒప్పుకున్నారా, లేకపోతే మీకు ఏ విధంగా ప్రోత్సాహం ఇచ్చారు?
హ్మ్. ఓహ్! అదే, అదే చెప్తున్నాను. ఆ! అదే చెప్తాను.
చెప్పండి.
మాకు సెవెంటీ వన్ సెవెంటీ వన్‌లో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత వచ్చాము. ఆహ్, వచ్చిన తర్వాత రేడియోలో కూడా యువవాణిలో వీణ వాయించాను. సెలెక్ట్ అయ్యాను. యువవాణి ప్రోగ్రామ్ కూడా ఒకటి పె చేశాను. తర్వాత మా వారి ప్రోత్సాహంతో మళ్ళీ నువ్వెందుకు కంటిన్యూ చేయకూడదు, డిప్లొమా పాస్ అవ్వని చెప్పి సికింద్రాబాద్ కాలేజీకి పంపించారు. ఆ కాలేజీలో స్టేటు లెవెల్‌లో నాకు డి డిప్లొమాలో పాస్ అయ్యాను. తర్వాత మళ్ళీ ఎంఏ అక్కడ లేదు. తర్వాత మా వారి ప్రోత్సాహంతో ఏం చేశారు, నువ్వు తిరుపతి వెళ్ళి ఎంఏ చెయ్యన్నారు. అప్పుడు అప్పట్లో తిరుపతిలో ఆహ్, ఎంఏ ఉండేది. అక్కడికి వెళ్ళాను. అక్కడ సెలెక్ట్ అయ్యాను. ఎంఏ చేద్దామని చెప్పేసి. కానీ మాకు అప్పటికే ఒక పాప పుట్టి ఉన్నది. ఆ పాపను వదిలేసి ఎలా వెళ్ళిపోవడం, ఉన్నది ముగ్గురం, ఎవరు చూస్తారు ఇవన్నీ అని చెప్పేసి ఇంకా వెళ్ళలేకపోయాను. తర్వాత మళ్ళీ నైంటీ ఫైవ్‌లో నైంటీ ఫైవ్‌లో ఇక్కడ తెలుగు యూనివర్సిటీలో ఎంఏ పెట్టారు. అందులో ఇన్‌స్ట్రుమెంటు నాది ఫస్ట్ బ్యాచ్‌లో ఐదుగురిలో నాది ఫస్ట్ బ్యాచ్‌లో ఒకదాన్ని నేను.
ఒక్కసారి మీ యొక్క కళను మా టీవీ ద్వారా మేము ప్రసారం చేయాలనుకుంటున్నాం.
ఆ!
మా యొక్క కేబుల్ ద్వారా ఏదైనా ఒకటి ఒక నిమిషం అయ్యేటట్టు మీ యొక్క కళను చూపెట్టండి.
అదే ముందు వినాయకుడి మీద పా పాట వాయిస్తాను.
ఆ, ఆ.
గణపతి మానస స్మరామి మహా గణపతి మానస స్మరామి మహాగణపతి మానస స్మరామి మహాగణపతి మానస స్మరామి మహాగణపతి మానస స్మరామి మహాగణపతి మానస స్మరామి వసిష్ఠ వామదేవ వివందిత వసిష్ఠ వివందిత మహాగణపతి మానస స్మరామి.